హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజులైంది కదా వీడియోస్ తీయక, కొంచెం బిజీ వల్ల, పిల్లలకి హాలిడేస్ వల్ల వీడియోస్ అయితే తీయలేకపోయాను. ఇక మీదట రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. మరి ఈరోజు వీడియో ఏంటంటే, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఒక ఒక దాని మీద చాలా అడిక్ట్ అయ్యారనమాట. ఒక వస్తువు పైన చాలా అడిక్ట్ అయ్యారు. అదేంటో గెస్ చేయండి. మీకు ఈ పాటికి అర్థమైపోయింది కదా, మొబైల్ ఫోన్ అనమాట. చిన్నపిల్లల నుంచి ముసలోళ్ళ వరకు ఫోన్లకు అతుక్కుపోతున్నారు. చాలామంది ఒకసారి ఓపెన్ చేశారంటే అలా రీల్స్ స్క్రోల్ చేస్తూ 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 చూస్తూనే ఉంటారు. అలా అవర్స్ గడిచిపోతూ ఉంటాయి. ఇది ప్రతి ఒక్కరి మీద ఎఫెక్ట్ అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా అందరికంటే ఎక్కువగా ఆడవాళ్ళ మీద చాలా ఎఫెక్ట్ కలి కలిగిస్తుందండి. గంటలు గంటలు ఇలా మొబైల్ పట్టుకోవడం వల్ల చేతి నొప్పులు, భుజం నొప్పులు, నరాల నొప్పులు ఇవన్నీ వస్తాయి. అలాగే క్రమంగా అది కింది ప్రాంతానికి పాకేమవుతుంది, గర్భాశయ సమస్యలు అనేవి వస్తాయన్నమాట. చాలామంది ఆడవాళ్ళకి సంతానం కలగకపోవడానికి కూడా ఇది ఒక రీజన్ అండి. ఎక్కువగా మొబైల్ అనేవి ఏంటంటే బ్లూ లైట్ని రిలీజ్ చేస్తుంది అనమాట. దానివల్ల కంటి సమస్యలు వస్తాయి మనకి, అది హెల్త్ మీద ఎఫెక్ట్ కలిగిస్తుంది. అలాగే రేడియేషన్ని రిలీ రిలీజ్ చేస్తుంది. దీనివల్ల మన నరాలు అనేవి చాలా దెబ్బతింటాయి. కాబట్టి దయచేసి ఏంటంటే మొబైల్ని అవాయిడ్ చేయాలి. చూడాలి, కొంతసేపు వరకు మాత్రమే, ఎంత అవసరం అంతసేపు చూసి పక్కన పెట్టేయాలి. మనకు చాలామంది ఏంటంటే పనులు మానేసి కూడా అలా చూస్తూనే ఉండిపోతారనమాట. ఎప్పుడైతే మనం ఈ భూతం నుంచి బయట, ఫోన్ అనే భూతం నుంచి బయటకు వస్తామో అప్పుడు మన లైఫ్ అనేది మంచిగా ఒక షెడ్యూల్ ప్రకారం వెళ్తూ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే మనం ఫోన్ పట్టుకున్నామో ఆ షెడ్యూల్లో మొత్తం బ్రేక్స్ వచ్చేస్తాయి, అన్ని టయానికి అవ్వాల్సిన పనులన్నీ ఆగిపోతాయి. కాబట్టి సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండాలన్నమాట. సో ఇప్పుడు నేను చూస్తున్నాను, ఓకే నేను ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ చూస్తాను, వన్ అవర్ చూస్తాను, నాకు తర్వాత ఈ పనులు ఉన్నాయి, సో వెంటనే పెట్టేయాలి అని ముందు మీరు మైండ్లో ఫిక్స్ అవ్వాలి. అలా చూసిపోకూడదు. చాలామంది తెలియకుండానే గంటలు గడిచిపోకొకరైతే third night three four five వరకు కూడా చూస్తూ ఉంటారు. ఇది చాలా అంటే చాలా ఎఫెక్ట్ కలిగిస్తుంది. మనం మనకు జబ్బులని కొని తెచ్చుకుంటున్నట్టు అవుతుందన్నమాట. మంచిగా వాడితే మంచిగా ఉంటుంది. ఇంకా మనం మళ్ళీ వాడుతూ ఆ హ్యాబిట్ అది కూడా మనకు బాడీలో పార్ట్ అని ఫీల్ అయిపోయామనుకోండి, మన తొందరగా రకరకాల రోగాలు అయితే మనకి వచ్చేస్తాయి. కాబట్టి వీటన్నింటిని మనం ఎంత వాడాలో అంతే వాడండి. ముఖ్యంగా చిన్న పిల్లలకైతే ఫోన్లో అస్సలు ఇవ్వద్దు. వాళ్ళ చదువు దెబ్బతింటుంది, వాళ్ళు ఆలోచించే థింకింగ్ పవర్ అనేది తగ్గిపోతుంది, వాళ్ళు బ్లైండ్గా అలా చూస్తూ ఉండిపోతారు. కాబట్టి పెద్దవాళ్ళైనా ఓకే తెలుసుకొని సైలెంట్ అవుతారు, కానీ పిల్లలు అలా కాదు. వాళ్ళ చదువు ఏముండదు, ఇంతసేపు ఫోకస్ మొత్తం ఇక మొబైల్ ఎవ్వరు అవసరం లేదనమాట. ఫోన్ ఒకటి ఉంటే చాలా, అలా అయిపోయినారు ఇప్పుడు పిల్లలు. ఇప్పుడు జనరేషన్ ఎక్కడ చూసినా సరే చాలామంది తల్లిదండ్రులు అంటున్నారన్నమాట, మా పిల్లలు మాట వినట్లేదండి, చదవట్లేదండి, తినట్లేదండి, ఇరవై నాలుగు గంటలు ఫోన్ పట్టుకుంటూ ఉన్నానండి అని అంటూ ఉంటారనమాట. ఏం చేయాలని అడుగుతూ ఉంటారు. ముందు మదర్గా మీరు స్ట్రిక్ట్గా ఉండాలి. ఏడవనివ్వండి, ఏడిస్తే గంట ఏడుస్తాడు, రెండు గంటలు ఏడుస్తాడు, దారికి వస్తాడు. అబ్బా పిల్లోడు ఏడుస్తున్నాడు కదా, అల్లరి చేస్తున్నాడు కదా, పోన్లే మనకు డిస్టర్బ్ లేకుండా ఉంటుందని ఫోన్ ఇచ్చామనుకోండి, మనమే వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేసిన వాళ్ళం అవుతాను. ఇది గుర్తుంచుకోండి. Thank you for watching. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.